నేను ఏ విధంగా భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలి అనే విషయం పైన గత 42 సంవత్సరాలుగా మా కుటుంబంతో అనుబంధం ఉన్న ఈ అనపర్తి నియోజకవర్గం ప్రజల అభిప్రాయం సేకరించడం కోసం ఇవాళ నా కుటుంబ సమేతంగా నేను, నా భార్య, నా తల్లి, నా కొడుకు, నా కుమార్తె ఐదుగురం కలిసి కార్యకర్తలతో కలిసి ప్రజల ముందుకు రావడం జరిగింది. ఇవాళ అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామంలో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అసలు మా కుటుంబం జీవితంలో ఇటువంటి రోజు వస్తుంది అనేది ఊహాజనితం, ఎప్పుడు ఊహించలేదు ఇటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీతో మాకు ఏర్పడుతుందని. 42 సంవత్సరాలుగా సుశిక్షితులైన కార్యకర్తలుగా, నాయకులుగా మా తండ్రి గారు కానీ నేను కానీ తెలుగుదేశం పార్టీ కోసం, కార్యకర్తల కోసం, ప్రజల కోసం నిరంతరం పనిచేశాం. గత 5 సంవత్సరాలుగా రాజకీయ వికృత క్రీడ అనపర్తి నియోజకవర్గంలో జరుగుతున్న నేపథ్యంలో 39 కేసులు ఎదుర్కొన్నాను. అనేక సార్లు హౌస్ అరెస్టులు చేశారు. ప్రివెంటివ్ అరెస్టుల పేరుతో 18 సార్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పారు. 4 సార్లు ఇంటిపైన దాడి చేశారు. 3 సార్లు నా కారు పైన దాడి చేశారు. నన్ను హత్య చేయడానికి 50 లక్షల సుపారీ ఇచ్చారు. 42 లక్షలతో క్షుద్ర పూజలు చేయించి నన్ను ఏదో ఒక విధంగా నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేశారు. ఇన్ని తట్టుకుని నిలబడి తెలుగుదేశం పార్టీ ఉనికి కోసం, తెలుగుదేశం పార్టీ ప్రతిష్ట కాపాడడం కోసం, కార్యకర్తలను రక్షించుకోవడం కోసం 5 సంవత్సరాలు నిరంతరం పనిచేశా. ఇక్కడ కార్యకర్తలపైన 185 కేసులు పెట్టి వేధించారు. అయినప్పటికీ కార్యకర్తలు మొక్కవోని ధైర్యంతో ఇవాళ తెలుగుదేశం పార్టీకి బలంగా నిలబడ్డారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఇదేం కర్మ కార్యక్రమానికి వస్తే పోలీసులు, వైసీపీ కార్యకర్తలు అడ్డుకుంటే రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా మొట్టమొదటిసారిగా పోలీసు వలయాన్ని ఛేదించి అనపర్తిలో సమావేశం విజయవంతం చేయడం జరిగింది. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు నన్ను జిల్లా నాయకులందరి ముందు ప్రశంసించడం జరిగింది. ముఖ్యులు పాలిట్ బ్యూరో సమావేశాలు కానీ, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల సమావేశాల్లో కానీ ప్రతి సమావేశంలోని రామకృష్ణారెడ్డి పోరాటం ఆదర్శం కావాలి, అందరూ ఆ విధంగా పోరాడాలని నన్ను ప్రశంసించడం జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చో, జగన్మోహన్ రెడ్డి పనితీరు నచ్చకో, అనపర్తి నియోజకవర్గంలో నేను ఇస్తున్న భరోసాకో అనేక మంది, వేల మంది ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ నాపైన నమ్మకంతో భరోసా.